ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఫిబ్రవరి ఐదు నుండి గురువు వక్రగమనం వీడి డైరెక్ట్ రుజుమార్గంలో ప్రయాణిస్తున్నాడు, వృషభ రాశిలో ఉన్నాడు. సో ఈ గురువు యొక్క వక్రం సమాప్తం అవటం వల్ల ధనురాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసి ముందుగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక మనవి, మీరు నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవటం వల్ల మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. చాలా తక్కువలో ఇరవై తొమ్మిది రూపాయలకే మెంబర్షిప్ తీసుకోవచ్చు జాయిన్ బటన్ క్లిక్ చేయటం ద్వారా. సో మీరు మెంబర్షిప్ తీసుకోవటం వల్ల మీ జన్మజాతక వివరాలు అతి తక్కువలో అందించటం జరుగుతుంది. ఇంకా ఎప్పుడైనా యాక్సెస్ చేయొచ్చు. సో నా ఛానల్ విజిట్ చేసేవారు షాప్ తప్ప తప్పనిసరిగా విజిట్ చేయండి, కొన్ని మంచి వస్తువులు లభిస్తాయి. సో ధనురాశి వారికి లగ్నాధిపతి తర్వాత చతుర్థాధిపతి గురువు ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నాడు, వక్రించాడు. మీకు ఏవైతే కొన్ని వివాదాలు జగడాలు మళ్ళీ తెరపైకి వచ్చాయనుకున్నవి సామరస్యంగా సాల్వ్ అవుతాయి. నూతన ఉద్యోగం లభిస్తుంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పెరుగుతుంది. తర్వాత విశేష ధనం లభించడానికి మంచి అవకాశాలు వస్తాయి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, రుణాలు కోరుకునే వారికి రుణాలు మంజూరు అవుతాయి. ఇంకా ఇక్కడ స్థిరాస్తుల మీద వచ్చిన వివాదాలు కానీ జగడాలు కానీ కొంచెం మంచిగా పరిష్కారం అయ్యే దిశగా అడుగులు వేస్తారు. ఇంకా మెడికల్ కోర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, లేదా హెల్త్ అంటే యోగా, మెడిటేషన్ వంటివి చేసి ఫీల్డ్లో ఉన్న వారికి, తర్వాత హీలర్స్కి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సో బంధువులతోనూ తర్వాత తల్లితోనూ ఉన్న భేదాభిప్రాయాలు చాలా వరకు సద్దుమణుగుతాయి. స్థిరాస్తులకు సేకరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని దాని మీద వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ మీరు సాల్వ్ చేసుకుని తీసుకోవటం జరుగుతుంది. స్థిరాస్తుల మీద రుణాల కోసం ప్రయత్నించే వారికి స్థిరాస్తుల మీద రుణాలు లభిస్తాయి. ఇంకా ఏదైతే మీకు అనారోగ్య రీత్యా కానీ మేము డాక్టర్స్ రీత్యా కానీ విశేషమైన ఖర్చు పెరిగిందో అది చాలా వరకు తగ్గుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది. సో అయితే గురువుకి సంబంధించి పరిహారం చేసుకోవటం వల్ల, అంటే ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత ఒకటిన్నర కేజీల శనగలు నానబెట్టి ఆవుకు తినిపించ.